కీర్తనలు గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయము నా నాలుగుతో పాపము చేయుకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును భక్తిహీనులు నా ఎదుట నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకొంటిని నేను ఏమియూ మాటలాడక మౌనినైతిని క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా నుంటిని అయినను నా విచారము అధికమాయను నా గుండె నాలో మండుచుండెను నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను అప్పుడు నేను ఈ మాట నోరారా పలికితిని యహోవా నా అంతము ఎట్లుండునది నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలిసి కొనగోరుచున్నాను నా దినముల పరిమాణము నీవు బెత్తెడంతగా చేసి ఉన్నావు నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది ఎంత స్థిరుడనైనను ప్రతివాడునూ కేవలము వట్టి ఊపిరివలే ఉన్నాడు మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు వారు తొందరపడుట గాలికే గదా వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకొందును నిన్నే నేను నమ్ముకొనియున్నాను నా నుండి నన్ను విడిపింపుము నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము దాని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌనినైతిని నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించునప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు యహోవా నా ప్రార్థన ఆలకింపు నా మొరకు చెవియొగ్గుము నా కన్నీళ్లు చూచి మౌనముగా నుండకుము నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను నా పితరులందరి వలె నేను ఉన్నాను నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపముతో చూడకము ఆమెన్ ప్రభువా